ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును హర్షిస్తూ కరీంనగర్ జిల్లాలో మాదిగలు సంబరాలు జరుపుకున్నారు. ఆలుగునూరులో రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి MRPS నేతలు పూలమాల వేసి అదేవిధంగా మందకృష్ణ మాదిగ చిత్రపటానికి కూడా పాలాభిషేకం చేశారు. ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన మాదిగల్ని ఏబీసీడీలుగా వర్గీకరణ చేయాలని ముప్పై సంవత్సరాలుగా సుదీర్ఘ పోరాటం చేసినట్లుగా తెలిపారు.
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాదిగలకు జరుగుతున్న అన్యాయం దృష్ట్యా ఆవిర్భవించినటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో షెడ్యూల్ కులాల రిజర్వేషన్లను ఏబీసీలుగా వర్గీకరణ చేసి మాదిగలకు న్యాయం చేయాలన్నటువంటి పోరాటము గౌరవ మందకృష్ణ మాదిగ గారి సారథ్యంలో ప్రారంభమై ముప్పై సంవత్సరాలు దాటినప్పటికీ మరి చివరిగా న్యాయమే గెలిచింది. నిన్న సుప్రీంకోర్టులో ఏడుగురు జస్టిసు ఏడుగురు జడ్జీలు కలిసి చేసినటువంటి తీర్మానము తీర్పు ఏదైతుందో మాదిగ జాతికి పూర్తిగా న్యాయం జరిగిందనేటువంటి విషయాన్ని మేము భావిస్తున్నాము. గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో అనేక మంది మాదిగ విద్యార్థులు, మాదిగలు ఎంతోమంది బలైనటువంటి సందర్భం ఉంది. మరి ఆ సందర్భంలో ఈ వర్గీకరణను మంద మందకృష్ణ మాదిగ గారు
మన మాదిగ ముద్దుబిడ్డ ఈరోజు ముప్పై సంవత్సరాల పోరాటం సుప్రీంకోర్టులో నిన్న వెలువడ్డ ఏబీసీ వర్గీకరణను ఆమోదిస్తూ బిల్లు ప్రవేశపెట్టినందుకు ప్రధానంగా గౌరవ మన దేశ ప్రధాని మోడీ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మాదిగ జాతి యావత్తు ముప్పై సంవత్సరాల పోరాటంలో ఎంతోమంది అసూలు బాసి ఈ యొక్క పోరాటంలో మరణించడం జరిగింది. వారి అందరి స్ఫూర్తి, వారి అందరి యొక్క పట్టుదల ఈరోజు మన యావత్ భారతదేశంలో మాదిగ అనే చెప్పుకోదగ్గ, మేము ఇలా ఈ మాదిగలము అని చెప్పుకోదగ్గ ఈ విషయాన్ని గౌరవ మందకృష్ణ మాదిగ గారు యావత్ దేశానికి ఒక దిక్కుచిగా ఏర్పడి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.